EXPONUS వాడడం వల్ల కలిగే లాభాలు ఒకటి, వేగంగా పనిచేస్తుంది, చాలా రకాల పురుగులపై పనిచేస్తుంది, నాణ్యత దిగుబడి పెరుగుతుందండి. ఇరవై నాలుగు గంటల్లో మనకు తెలుస్తుంది ఆటోమేటిక్గా పురుగుల వృద్ధి అనేది తగ్గుతుంది. కాకపోతే మనకు గ్రోతింగ్ ఇవన్నీ ఒక త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. అంటే మనకు కనిపిస్తుందండి, మూడు నాలుగు రోజుల్లో కనిపిస్తుంది.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వ్యవసాయానికి సంబంధించి ఒక అద్భుతమైన ప్రొడక్ట్ తీసుకొచ్చిన, అది మీకు తెలిసే ఉంటుంది. చాలామంది రైతులు ఇప్పుడు ప్రజెంటు ఈ మిర్చిలో కానీ, టమాటోలో కానీ, వేరుశనగలో కానీ అది ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దానికి సంబంధించి నేను ఈ అమ్మపల్లి గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఇక్కడ సైడ్ నేను వచ్చినప్పుడు ఈ పంటలు పండిస్తున్న రైతులు ఎక్కడ చూసినా మనకు ఒడ్ల మీద ఎక్కువ ఇవే డబ్బాలు కనిపిస్తున్నాయి. ఇవి ఏమిటని మనం కనుక్కుందామనే ప్రయత్నంతో మనం ఒక మిర్చి రైతు దగ్గరకు వచ్చేసినాము. ఈ మిర్చి రైతు పేరు వచ్చేసి ప్రభాకర్ రెడ్డి గారు. మరి వీరు వచ్చేసి మరి అది ఎట్లా వాడుతున్నారు, దానివల్ల ఎంత ఉపయోగకరంగా ఉన్నది, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రైతు వచ్చేసి ఆ ప్రొడక్ట్ను ఉపయోగిస్తున్నాడు, పూర్తి వివరాలు మనము ఈ రైతు ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రభాకర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
మీ ఏరియాలో నేను వచ్చినప్పుడు చాలామంది రైతులు మనకు ఇప్పుడు వేరుశెనగ కావచ్చు, టమాటోకి కావచ్చు, మిర్చికి కావచ్చు, ఒకటే ఒక ప్రొడక్ట్ ఉపయోగిస్తున్నారు, అది BASF వారి EXPONUS.
అవునండి,
అయితే ఈ ప్రొడక్టు ఇంత ఎక్కువగా ఇష్టపడడానికి, ఇంత రైతులు ఇంత ఎక్కువగా దీని మీద ఫోకస్ చేయడానికి కారణం ఏంది తెలుసుకునే ముందు ఫస్ట్ మీ పరిచయం ఒకసారి చెప్పండి.
రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రభాకర్ రెడ్డి. అయితే ఈ గత ఏడు సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. ఇందులో వచ్చేసి మేజర్గా మేము మిర్చి ఎక్కువ పండిస్తుంటాను. అయితే ఇందులో వచ్చేసి లాస్ట్ పోయిన సంవత్సరం నుంచి మిరపలో వచ్చే పైముడత కానీ, పచ్చ పురుగు, లద్దె పురుగు కోసము మేము చాలా మందులు యూజ్ చేశాను. కాకపోతే ఫలితం లేక మా డీలర్ ఒకసారి ఇది ఒకసారి EXPONUS అంటే BASF వాళ్ళది EXPONUS ఉంది, అది ఒకసారి ట్రై చేసి చూడమన్నారు. అది చేశాక నాకు మిర్చిలో మంచి రిజల్ట్ కనిపించిందండి.
ఇప్పుడు ఒకసారి మీరు ఈ EXPONUS స్ప్రే చేస్తే దాని ప్రభావం ఎన్ని రోజుల్లో చూపిస్తుంది?
ఒక EXPONUS నేను వాడిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల్లో నాకు రిజల్ట్ అనేది కనిపించింది. అంటే ఇప్పుడు లద్దె పురుగు కానీ, పచ్చ పురుగు కానీ కొన్ని అలాగే ఆకులకు అతుక్కొని చనిపోయినాయి, కొన్ని కింద పడి చనిపోయినాయి. తామర పురుగులు కూడా ఉధృతి చాలా తక్కువైంది. మనకు ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్లో దాని రిజల్ట్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. గ్రోతింగ్ ప్లస్ సైడ్ బ్రాంచెస్ రావడం వచ్చాయి. దీంతో పాటు పూత నిలబడుతుంది, కాయ సైజు పెరుగుతుంది, ప్లస్ నాణ్యత అనేది పెరుగుతుంది. మనకు క్లియర్ కనిపిస్తుంది నాణ్యత అనేది కూడా. దీనివల్ల దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. అందుకే మా ఊరు వాళ్ళు మీరు ఇందాక వస్తున్నట్లు అన్ని పంటల్లో కూడా ఇది అందుకే ఎక్కువగా యూజ్ చేస్తారు. మా ఊరు వాళ్ళకు ఇష్టం చాలా BASF EXPONUS అనేది.
అంటే ఈ BASF EXPONUS వల్ల ఇన్ని పంటలకు ఉపయోగకరంగా ఉందా?
అవునండి.
విన్నారు కదా raithu సోదరులారా, ఇక్కడ మనకు కనిపించే raithu ప్రభాకర్ రెడ్డి గారు ఈ ఎక్స్పోనస్ కేవలము ఈ మిర్చి పంటకే కాకుండా మనకు టమాటో పంటకు కావచ్చు, తర్వాత మైజ్ పంటకు కావచ్చు, తర్వాత మనకు వేరుశెనగ కావచ్చు, ఇందాక మనం చెప్పినట్టు తామరకు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, వీటికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పంట దిగుబడి కూడా బాగుంటుందని మనకు తెలియజేయడం జరిగింది. ఇంకా వీటి డోసేజ్ అనేది ఏ విధంగా ఉంది, మరి ఎకరాకు ఎన్ని లీటర్లు కలుపుకుంటాడు అనే విషయాలు మనము ఈ raithu దగ్గర అడిగి తెలుసుకుందాం. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ముఖ్యంగా మల్లేష్ గారు, EXPONUS వాడడం వల్ల కలిగే లాభాలు ఒకటి, వేగంగా పనిచేస్తుంది, చాలా రకాల పురుగులపై పనిచేస్తుంది, నాణ్యత దిగుబడి పెరుగుతుందండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఈ మూడు జరుగుతుంది.
అవునండి,
అయితే మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కదా సార్, మరి మీరు గత ఏడు సంవత్సరాల నుంచి మిర్చి సాగు చేస్తున్నారు, అయితే మీకు దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మరి మీరు ఎకరాకు దీన్ని ఎంత డోసు వాడుకుంటారు?
అవునండి.
అసలు ఈ బాటిల్ మనకు వచ్చేది ఎంత ఎంఎల్లో వస్తాయి?
యాక్చువల్గా ఇది మీరు అన్నట్లు అన్ని రకాల పంటల్లో యూజ్ చేస్తారు. ఒక్కొక్క పంటల్లో ఒక డోసేజ్ యూజ్ చేస్తారు. అదే ప్రత్యేకంగా మేము మిరపలో వచ్చేసి ఎకరాకు ముప్పై నాలుగు ఎంఎల్ అంటే నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని వాడుకుంటామండి. ఇంకోటి మార్కెట్లో ఇది పదిహేడు ఎంఎల్ కూడా దొరుకుతుందండి మార్కెట్లో. కాకపోతే ఎకరాకు మాత్రం ముప్పై నాలుగు ఎంఎల్ వాడుకుంటాం మిర్చిలో.
అంటే థర్టీ ఫోర్ ఎంఎల్ అనేది పెద్దదా, పదిహేడు ఎంఎల్ చిన్నది.
అవునండి, చిన్నది అండి. ఇది వచ్చేసి అండి పూతకు ముందు, చేనులో పూత పట్టేకు ముందు, ఇంకోటి పురుగుల ఉధృతతను బట్టి మనం వాడుకోవాలండి.
ఎన్ని టైమ్స్?
ఒక రెండు సార్లు వాడినా వాడుకోవాలండి మినిమం.
మినిమం రెండు సార్లు.
అవునండి.
ఇక్కడ సాగు చేస్తున్న ఈ మిర్చి వచ్చేసి ఎన్ని ఎకరాలు ఇది?
ఇది వచ్చేసి మూడు ఎకరాలు ఉంటుందండి.
మూడు ఎకరాల్లో మీరు ఎక్స్పోనస్
వాడామండి. raithu మిత్రులారా, మీ పంటకు సరైన రక్షణ కావాలంటే, అధిక దిగుబడి నాణ్యతను పెంచుకోవాలంటే BASF వారి EXPONUS వాడుకోండి.
ఈ గ్లౌజులు ఎందుకు వేసుకున్నారు? మీరు స్ప్రే చేసేటప్పుడు కూడా మొత్తం మనకు కిట్టులాగా మొత్తం మీరు వేసుకొని స్ప్రే చేసారు, ఎందుకు ఆ విధంగా? అది రైతులకు ఒక రక్షణ కవచం లాగా ఉంటుందా?
అవునండి, అవునండి, అవునండి.
ఖచ్చితంగా అది వేసుకోవాల్సిందేనా?
మనము అయితే ఈ సంరక్షణ కిట్ BASF వాళ్ళ సంరక్షణ కిట్ దొరుకుతుందండి. అయితే వాళ్ళు ప్రతిసారి మాకు చెప్తారు, ఏ కెమికల్ వాడుకున్నా కానీ మన గోళ్ళ ద్వారా కానీ ముక్కు ద్వారా కానీ మన బాడీలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనకు ఆరోగ్యానికి మంచిది కాదు. అందువల్ల ఈ సంరక్షణ కిట్ అని తీసుకోవాలండి. మార్కెట్లో ఉంటుంది BASF వాళ్ళది. ఇది తీసుకోవడం వాడుకుంటే చాలా బెటర్ అండి.
ఓకే ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి విషయాలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మీ అనుభవము రైతులకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. విన్నారు కదా మన raithu ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన వివరాలు. గత ఏడు సంవత్సరాలుగా మిర్చి సాగు చేస్తున్న ఈ raithu కొన్ని రోజులుగా మనకు ఈ లద్దె పురుగుతోని కావచ్చు, తామరతోని కావచ్చు, వీటితో బాగా ఇబ్బంది పడి దిగుబడి తగ్గిపోయి ఇబ్బందుల్లో ఉన్న టైంలో ఈ BASF వాళ్ళ ఈ EXPONUS వాడడం వల్ల వీళ్ళకు చాలా లాభదాయకంగా ఉంది. దాంతోపాటు దిగుబడి కూడా పెరిగింది, నాణ్యత కూడా పెరిగిందని మనకు తెలియజేయడం జరిగింది. అంటే ఈ raithu చెప్పిన దాని ప్రకారం ఈ EXPONUS అనేది రైతుకు ఒక స్నేహితుని మాదిరిగా పనిచేస్తుందని వారి యొక్క అభిప్రాయాలను మనకు తెలియజేయడం జరిగింది. మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు చూడాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక పాయింట్, ఖచ్చితంగా ఇటువంటి వీడియోలకు ఒక లైక్ చేస్తే చాలామంది రైతులకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. కింద మీరు లైక్ చేసిన ఎంబడే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని కూడా మీరు అక్కడ కొన్ని పాయింట్లు ఇస్తే చాలామంది రైతులకు ఇటువంటి వీడియోలు ఉపయోగకరంగా యూజ్ అయ్యే అవకాశం ఉందనేది నా అభిప్రాయం. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కింద కామెంట్లో తెలియజేయచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.